పచ్చిశనగపప్పు కొబ్బరి వండుతున్నానండి. శనగపప్పు శుభ్రం చేసి కడిగేసి నానబెట్టాను. అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసానండి. ఉడకబెట్టుకుందాం దీన్ని. అలాగే కొబ్బరి కూడా మిక్సీ పెట్టి పక్కన పెట్టాను. పప్పు ఉడికిందండి. ఇప్పుడు ఈ కొబ్బరి కూర వేసేసుకుందాము. మిక్సీ పట్టి పెట్టాను కదా, కొబ్బరి కూర వేసేసుకుందాము. కొబ్బరి కూర వేసాం కదండి. ఇప్పుడు సరిపడా ఉప్పు, ఉప్పు తక్కువే పడుతుంది, పప్పు కొబ్బరి కూర కదండి. అలాగే ఒక స్పూను కారం, పసుపు. ఈ కొబ్బరి శనగపప్పు అంతా బాగా దగ్గరికి అయిపోవాలండి. ఉడికిందండి శనగపప్పు కొబ్బరికాయ. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. పోపు గిన్నె పెట్టానండి. పోపు గిన్నె పెట్టి ఆయిల్ వేసాను, వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. పోపులు వేసుకుందాం. వెల్లుల్లిపాయి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. వేగింది కదండి పోపులు. ఇవి ఎండుమిర్చి వేసుకుందాము. ఇంగువండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇందులో వేసేద్దామండి పోపుని. వెంటనే మూత పెట్టేసుకోవాలి. కొబ్బరికాయ శనగపప్పు రెడీ అయిపోయిందండి. ఈ కూర వండినప్పుడు మా అమ్మగారు కోరిన చప్ చిప్పలు ఉంటాయి కదండి, కొబ్బరి చిప్పలు, అందులో వేసి తినమని మామూలుగా ఊరికి ఇచ్చి ఊరు తినేవాళ్ళు సరదాగానే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.